తెలంగాణలో ఆంధ్ర ఆటో డ్రైవర్లకు ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది. ఏంటి ఆ పరిస్థితి అంటే, ఆ రాష్ట్రం విడిపోయింది, పదేళ్ళు అయిపోయింది, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ యొక్క హైదరాబాద్ కూడా ఆ గడువు కూడా అయిపోయింది. కాబట్టి మీరు మీ ప్రాంతాలకు వెళ్ళి మీ ప్రాంతాల్లో ఆటోలు నడుపుకోండి, మాకే ఇక్కడ సరైనటువంటి ఉపాధి లేకపోతే మీరు వచ్చి మాకు పోటీ ఏంటి ఇక్కడ అనని అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు ఆంధ్రాలో ఆంధ్ర ఆటో డ్రైవర్తో మీ రాష్ట్రానికి మీరు వెళ్ళిపోండి అని మాట్లాడుతున్నటువంటి వైనాన్ని అక్కడ తెలంగాణలో ఆటోలు నడుపుకుంటున్నటువంటి ఆంధ్ర ప్రాంత ఆటో డ్రైవర్లు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి సమస్యను తీసుకొచ్చారు. ఇది ఒక విచిత్రమైన సమస్య. అంటే అక్కడ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు హైదరాబాద్లో ఆటోలు తోలుకుంటే మరి అక్కడ కూడా ఏంటంటే ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇచ్చారు కాబట్టి ఆటో వాళ్ళకి సరైనటువంటి కిరాయిలు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కావచ్చు. అందుకోసం ఏంటంటే ఈ ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర ప్రాంతంలోకి పోతే మాకెంతో కొంత ఉపాధి దొరుకుతుంది అనేటువంటి ఆలోచన కావచ్చు. లేకపోతే మొదటి నుంచి కూడా ఆంధ్ర వాళ్ళు అంటే ఒక గట్టినటువంటి వాతావరణం తెలంగాణ ఆ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు మీ రాష్ట్రానికి మీరు వెళ్ళిపోండి అని మాట్లాడుతున్నటువంటి వైనం కావచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే అది ఒక విచిత్రమైన వాదన. ఇవాళ బెంగళూరు, చెన్నై రకరకాల కాస్మోపాలిటన్ నగరాలు ఉంటాయి. ఎవరు ఎక్కడికి పోయి బతుకుతారంటే అక్కడ అవకాశాలు ఉంటే అక్కడికి వెళ్ళి బతుకుతూ ఉంటారు. మీ ప్రాంతం వాళ్ళు మీ ప్రాంతంలోనే బతకాలా, మా ప్రాంతానికి రాకూడదని ఈ రోజుల్లో కూడా ఇలాంటి వితండవాదం, ఇలాంటి మూర్ఖపు వాదం చేయటం అనేది సరైనటువంటిది కాదు. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు కూడా దానిపైన స్పందించారు. రాష్ట్రం విడిపోయి పదేళ్ళు అయిన మాట నిజమే, కానీ ఇంకా మా ప్రాంతంలో అమరావతి రాజధాని అభివృద్ధి కాలేదు, కొన్నాళ్ల పాటు ఓపిక చేయండి, తద్ తద్ తరువాత రాజధాని ఇక్కడ ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందుతుంది, మా వాళ్ళకు కూడా ఇక్కడ ఉపాధి అవకాశాలు వస్తాయి, కాబట్టి పెద్ద మనసు చేసుకోండి మీరు అని చెప్పి వాళ్ళని, అంటే వాళ్ళపైన వ్యతిరేకమైన కామెంట్స్ చేయకుండా వాళ్ళ వాళ్ళకు కూడా సానుకూలంగా అప్పీల్ చేసినటువంటి విధానం. అదేవిధంగా రవాణా శాఖ వాళ్ళకి ప్లస్ తెలంగాణ రవాణా శాఖ మంత్రి గారికి కూడా నా వైపు నుంచి రిప్రజెంటేషన్ పంపిస్తాను, మీకు ఇబ్బందులు లేకుండా చేస్తానని వాళ్ళకి వాళ్ళకి చెప్పి పంపించినటువంటి వైనం. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఈ రకరకాలైనటువంటి సమస్యలు, ఈ సమస్యలన్నిటికీ కొంత పరిష్కార మార్గాలు పరిష్కారం దొరకడానికి కొంత సమయం పట్టవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.